నమస్కారం. నేను దొప్పర్ల సర్పంచ్ కొరపోలు చిన్నారావు మాట్లాడుతున్నానండి. నేను బీజేపీలో ఉన్నాను, జిల్లా సెక్రటరీగా పనిచేస్తున్నాను. యలమంచిలి నియోజకవర్గం రాంబిల్లి మండలం పంచదార్ల సర్వే నెంబర్ టూ మీద సాక్షి ఎలక్ట్రానిక్ మీడియా రెండు రోజుల క్రితం ఒక కథనాన్ని వేసింది. దాంట్లో మేము చూసిన తర్వాత ఇంత దారుణంగా కూడా మీడియా ఉంటుందా? మేము కూడా లాస్ట్ టైం వైఎస్ఆర్సీపీలో పనిచేసాం. ఈరోజు విమర్శించాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుందంటే, ఎంత దారుణం అంటే గవర్నమెంట్ వారు కృష్ణంపాలెం భూములకు కానీ సీతపాలెం నిర్వాసితులకు కానీ అక్కడ are and are colony ఇవ్వడం కోసం నిర్వాసితుల కోరిక మేరకు పంచదారలో మాకు ఇల్లు కట్టుకోవడానికి బాగుంటుంది, మీరు ఎక్వైర్ చేసి ఇవ్వండి అని కోరిక మేరకు ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారు సమాలోచన చేసి వీళ్ళు నిర్వాసితులు కాబట్టి వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో సర్వే నెంబర్ టూని రెవెన్యూ వాళ్ళు సజెస్ట్ చేయడం జరిగింది. అసలు ఏంటి దాని పరిస్థితి ఏంటి అని అక్కడికి కలెక్టర్ గారు రెవెన్యూ వాళ్ళు వెళ్ళగా అప్పటికే సర్వే నెంబర్ టూ ఈ మ్యాప్ లో ఈ కొండ పంచదారుల కొండ పాదం ప్లేస్ అంతా కూడా లాస్ట్ గవర్నమెంట్ లో అనధికారికంగా గ్రావెల్ మొత్తం తవ్వడం జరిగింది. అంటే ఏం జరిగింది, రైతులు గ్రావెల్ని గ్రావెల్కి లాస్ట్ ఎమ్మెల్యే గారికి కన్నబాబురాజు గారికి అమ్మేసి మళ్ళీ అదే ల్యాండ్ లో కొంతమంది రైతులు లేఅవుట్లు కూడా వేసుకుని వాటిని డబ్బులు అమ్ముకుని అగ్రిమెంట్లు కూడా రాసుకోవడం జరిగింది. బీఫామ్ చట్టం ప్రకారం కొనుక్కోవడం కానీ అమ్ముకోవడం కానీ జరగకూడదు. ఇవన్నీ కూడా అన్ని నిబంధనలు కూడా తప్పించి వాళ్ళు ఆ ల్యాండ్ని దుర్వినియోగం చేయడం జరిగింది. ఇదంతా కూడా కలెక్టర్ గారు గ్రహించి దీన్ని ల్యాండ్ని వెనక్కి తీసుకోండి, వీళ్ళు పంటకనిస్తే వీళ్ళు లేఅవుట్లు వేస్తున్నారు, గ్రావెల్ తవ్వుతున్నారు, అది కూడా పర్మిషన్ లేకుండా అని కలెక్టర్ గారు కోప్పడి రెవెన్యూ వాళ్ళకి చెప్తే ఎమ్మెల్యే గారు వీళ్ళు పేదలు తెలియక ఏదో చేశారు, ఏదో ఒక మధ్య మార్గం కనుక్కుందామనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు పాటుపడుతుంటే సాక్షి మీడియా మీడియా ఛానల్ దేనికి పెట్టుకున్నారో తెలీదు. ఇలాగ కింద గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో తెలియకుండా పై లెవెల్లో వార్తలు ప్రచురించి పైన వాళ్ళ పార్టీకి కూడా ఇదే ఫీడ్బ్యాక్ ఇవ్వడం వల్ల పదకొండు ఎమ్మెల్యేలకు వచ్చారు. అయినా సిగ్గులేదు. ఇంకా ఇదే మాటలు నమ్మి ఇదే వార్తలు రాస్తే దీని అర్థం ఏంటి? బ్లాక్ మెయిల్ చేయడం. ఈ గ్రావెల్ వైఎస్ఆర్సీపీ టైంలోనే గ్రావెల్ తవ్వడం జరిగింది. డేట్లు చూసుకోండి, ఎక్కడైనా శాటిలైట్ పిక్చర్స్ ఉంటే చూసుకోండి. కన్నబాబు గారి టైంలో గ్రావెల్ తవ్వడం జరిగింది. ఆ రోజు సాక్షి మీడియా కళ్ళు కనపడలేదా? ఆ రోజు సాక్షి మీడియాకి డబ్బులు నెల మామూలు చొప్పున ఇల్లాయా అని మేము అడుగుతున్నాం. ఈరోజు లీడర్ పేపర్లో కూడా ఎవరు సపోర్ట్ చేస్తే వాళ్ళ పార్టీలు మార్చి రాయడం, అందులో ఏం జరుగుతుందో నిజం తెలుసుకోకుండా మీడియా ఇలాగే కానీ చేస్తే కొంతకాలానికి ఎస్సీ అట్రాసిటీ చట్టం కాలక్రమేణా ఎలా మరుగున పడిపోతుందో, ఇబ్బందులకు గురవుతుందో, ఫోర్ నైన్టీ ఎయిట్ సెక్షన్ ఎలాగ ఆడవాళ్ళు దుర్వినియోగం చేయడం వల్ల దాన్ని డైల్యూట్ అయిపోతుందో, రేపు పొద్దున్న మీడియాకున్న పవర్స్ మీద కూడా ప్రజలే ఉద్యమించవలసిన పరిస్థితి వస్తుంది. దీన్ని కలెక్టర్ గారు కానీ వీళ్ళు కానీ గ్రహించి వాళ్ళ మీద మరీ తప్పుడు ఆరోపణలు, వాళ్ళ ఇష్టారాజ్యంగా చేసిన ఆరోపణలను ఖండించి వాళ్ళ మీద కేసులు కానీ బుక్ చేయకపోతే ఎప్పుడో కోర్టులో వేసుకుంటారు. అప్పుడు మనం రాజకీయ నాయకులు పరుగులు తీసేస్తున్నాం కదా అని ఉద్దేశంతో బ్లాక్ మెయిల్ చేసి డబ్బులు గుంజడం జరుగుతుంది. ఇప్పుడు దీనిలో క్లియర్ గా సాక్షి మీడియా వారు డబ్బులు గుంజడానికే ఎమ్మెల్యే గారిని బ్లాక్ మెయిల్ చేయడానికి కబ్జాని ఇంటికి పెట్టి మరీ రాశారు. ఒకవేళ అదే సాక్షి మీడియా జగన్ గారు ఆ రోజు లక్ష కోట్లని ఆరోపణ చేసినప్పుడు నా ఆస్తులు పదివేల కోట్లు ఇవ్వండి రాసేస్తానని ఛాలెంజ్ చేసి నేను హీరోని అన్నారు ఆ రోజు. ఈ రోజు మేము ఛాలెంజ్ చేస్తున్నాం, ఐదు కోట్లు వాల్యూ ఉందని చెప్పారు కదా మీడియాలో, ఒక్కొక్క ఎకరం రెండు వందల కోట్లు వాల్యూ ఉందని చెప్పారు కదా, రండి మీరు రెండు వందల కోట్లు వంద కోట్లు కాదు పది కోట్లు ఇరవై కోట్లు ఇచ్చి మీరు తీసుకోండి, ఆ రైతులకు పేమెంట్ ఇచ్చి రైతులు న్యాయం జరుగుతుంది. మీ దగ్గర నుంచి గవర్నమెంట్ ఆ డబ్బులు ఇచ్చి వీళ్ళకి ఆర్ఎన్ఆర్ కాలనీకి ఇవ్వడం జరుగుతుంది. డెవలప్మెంట్ అడ్డుకోవడానికి ఎవరు ప్రయత్నం చేసినా అది మీడియా అవని, వేరే పార్టీ అవని, ఇందులో ఉన్న దొంగ వ్యక్తులు అవని, ఎవరు వెనక నుంచి చేసినా సరే ఈ ఆరోపణ తీవ్రంగా ఖండిస్తున్నాం. అసలు కబ్జా అనే పదం ఎలా వాడారు? ఈ రోజు ఏపీసీలో పదివేల ఎకరం రాజశేఖర రెడ్డి కాలం నుంచి కూడా ఎక్విజిషన్ చేయడం జరిగింది. అంటే రాజశేఖర రెడ్డి గారు పదివేల ఎకరాన్ని కబ్జా చేశారా అని నేను అడుగుతున్నాను. సాక్షి మీడియా సిగ్గు సెలవు ఉంటే ఛాలెంజ్ చేస్తున్నాం, ల్యాండ్ రండి. ఈ రోజు ఆ రైతుల ఫీల్డ్ మీద ఎన్ని ల్యాండ్స్ అమ్ముకోవడం కొనుక్కోవడం జరిగిందో, లేఅవుట్ వేయడం జరిగిందో మీ కళ్ళ కట్టినట్టు చూపిస్తాం. అంతేగాని మీకు మీడియాకు వార్తలు దొరకకపోతే, కూటమిని ఎదుర్కోలేక, కూటమి ఏది తప్పులు చూపించలేక ఇలాంటి అవాకులు చవాకులు గోబెల్స్ ప్రచారం మీరు మొదలుపెట్టి ఇలాగా ప్రచారం చేయడం అనేది తగదు. ఇలాగే కానీ జరిగితే ఉద్యమించాల్సి ఉంటుంది. రేపు పొద్దున కోర్టులో కేసులు ఆల్రెడీ మీ మీద రెండు కేసులు వేయడం జరిగింది. అయినా సిగ్గు లజ్జ లేకుండా మీరు ఇలాంటి వార్తలు ప్రచురించడం జరుగుతుంది. ల్యాండ్ ఎక్విజిషన్ కి తీసుకున్న are and are colony land కి ఎమ్మెల్యే గారు ఎలా లబ్ధి పొందుతారు? ప్రజలకు ఇవ్వగలరు తప్ప అందులో ఎమ్మెల్యే గారు తీసుకోవడానికి ఏ రకంగా ఉంది? ఏ రకంగా మీరు ఆరోపణ చేసి మీడియాలోనూ ఫేస్బుక్లోనూ పెట్టి మా ఎమ్మెల్యే గారిని బదనాం చేయడానికి మీరు ప్రయత్నం చేసి ప్రజాబలం లేక మీరు ఇక్కడ ప్రజల్లో గెలవలేక సాక్షి ఏదో లబ్ధి పొందాలని చూస్తుంది. ఇలాంటి వాటిని మా కార్యకర్తలందరూ కలిసికట్టుగా, మా కూటమి కార్యకర్తలందరూ కలిసికట్టుగా వ్యతిరేకించి ఖండించి ఏది నిజమో బయట పెట్టడానికి మేము ప్రయత్నం చేస్తామని మీ సభాముఖంగా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.